మళ్ళీ మళ్ళీ ఆ రాని రోజు సంక్రాంతి ఆ వచ్చేసింది, ఊరికి పోతాను, కోడి పందాలాడతాను, పిండి వంటలు తింటాను, ఉండలేను ఇక్కడ ఆగలేను ఇక వెళ్ళిపోతా,
భీమవరం వెళ్ళిపోతాను, కోడి పందాలు ఆడుకుంటాను, కోడి పందాలు ఆడుకుంటాను.
అరే ఆగు ఆగు ఇట్రా. ఒంగు ఒకసారి. ఏంట్రో చాలా హుషారు నువ్వు, ఏంది మందలా?
ఒరే మామ ఊరు వెళ్తున్నా పండక్కే.
ఆ, ఏం పండగ?
ఒరే సంక్రాంతిరా.
సంక్రాంతి.
అసలు సంక్రాంతికి మా ఊర్లో ఉంటుందిరా కోడి పందాలు, పేకాట్లు, పిండి వంటలు, అమ్మాయిలు, గొబ్బెమ్మలు, రే రే. అసలు సంక్రాంతి అంటే భీమవరం రా, అసలు అదిరిపోద్ది.
భీమవరం. అసలు సంక్రాంతి అంటే ఏంది తెలుసు నీకు?
అదేరా పిండి వంటలు, కోడి పందాలు, అరే పేకాట మందు మంచి ఎంజాయ్ అదిరిపోద్ది.
పోయినసారి అందుకే లక్ష రూపాయలు పోగొట్టుకుని వచ్చావు ప్యాకెట్లో.
ఒరే పోయిన రాజా ఇక్కడ.
అసలు అది కాదు కానీ సంక్రాంతి అంటే ఏందో తెలుసు నీకు? సంక్రాంతి పండగ ప్రాముఖ్యత ఎన్ని తెలుసు నీకు?
సంక్రాంతి అంటే Sankranti, it's a festival.
ఆ. తెలుసుకో ముందు, తెలుసుకొని నా దగ్గరికి రా, సరేనా?
అంతే. సంక్రాంతి అంటే ఏంటి
సంక్రాంతి అంటే జనవరి పదమూడు.
మనకు తెలీదు, పోనీ తెలుసు అడుగుదాం.
సంక్రాంతి అంటే ఏంటి? దాన్ని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
సంక్రాంతి అంటే ఒక పండగ.
సంక్రాంతి అంటే
సంక్రాంతి అంటే సంక్రాంతి.
సంక్రాంతి అంటే సంక్రాంతిగా.
సంక్రాంతి అంటే భోగి, భోగి మంట, సంక్రాంతి, కనుమ అవి చేసుకుంటాం.
సంక్రాంతి అంటేనే పొద్దున్న పొద్దున్నే అమ్మాయిలు ముగ్గులు వేస్తారు.
పొద్దు పొద్దున్నే లేస్తారు. మీ ఇంటికి యజమానుడు నువ్వేనా?
కాదు, మా daddy.
Actually, Sankranti is a basic and important festival of uh, Andhra people. It is not much celebrated in Telangana kada.
Sankranti అంటే అసలు ఏంటండి?
What is important of Pongal festival?
ఆ టైంకి క్రాప్స్ వస్తాయి.
ఓకే, ఇంకా
గొబ్బెమ్మలు ఏదో పెడతారు, ముగ్గులు వేస్తారు.
ఎవరు?
భీమవరం.
భీమవరం. భీమవరం వెళ్ళిపోతావు, కోడి పందాలు ఆడుకుంటావు.
ఆడతాం సూపర్ గా, మొత్తం కోడి పందాలు, మొత్తం ఇంట్లో వంటలు గింటలు అన్ని సూపర్, గాలిపటాలు అన్ని సూపర్ గా.
వస్తుంది మరి ముందు చెప్పాలంటే మరి ఎలాగా చూడడానికి హీరోలా ఉన్నాడు మనోడు.
లేదు లేదు, పెట్టు పెట్టు నువ్వు.
అన్న ఆఫీస్కి లేట్ అవుతుంది అన్న.
ఆఫీస్కి ఏముందిరా నాన్న చిట్టు కన్నా, ఇలాంటి క్రేజీ ఏబీ నీకు దొరకడు. This crazy AB.
Sankranti అంటే Festival, అది మామూలుగా
సంక్రాంతి అంటే సంక్రాంతి. ఇక్కడ ఆర్ఆర్ఎస్ రేటరు. సంక్రాంతి అంటే
పండుగ.
పండగ అంటే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు పండగని?
కామన్గా.
కామన్గా అంటే
కామన్గా అంటే అన్ని ఫెస్టివల్స్ ఎలానో అలానే.
తెలంగాణలో పతంగులు ఎగరేస్తారు, ఆంధ్రాలో కోడి పందాలు ఉంటాయి, ముగ్గులు పోటీలు ఉంటాయి.
సంక్రాంతి అంటే రైతులు పంట పంటలు పండుతాయని ఆనందంగా ఇంటికి బంధువులందరూ వచ్చి సెలబ్రేట్ చేసుకుంటారు.
సంక్రాంతి ఇంపార్టెన్స్ ఏంటంటే మేము especially around five to six different, not five to six, more than five to six different variety of మన స్నాక్స్ ఉంటాయి కదా, నిప్పట్లు, బెల్లపు నిప్పట్లు, చక్కెర నిప్పట్లు, గారెలు, లడ్డు, ఇది బాదుషా, ఇవన్నీ around six to seven items చేసుకుంటాం అనమాట. చేసుకుని మా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, నా కంపెనీ కొలీగ్స్ని కూడా ఇన్వైట్ చేస్తున్నాను.
సంక్రాంతి పండుగ అంటే ఏంటి?
సంక్రాంతి పండుగ అంటే మూడు రోజులు ముచ్చటైన పండుగ.
సంక్రాంతి నువ్వు ఎలా సెలబ్రేట్ చేసుకుంటావు?
సంక్రాంతి సినిమాకి వెళ్ళి సెలబ్రేట్ చేస్తాం.
సంక్రాంతి అంటే అదొక పెద్ద పండగ లాంటిది కదా, అందరూ కొత్త అల్లుళ్ళు వస్తారు, అందరూ అని చుట్టాలు అందరిని పిలుచుకోవచ్చు అని అని బాగా ఉంటుందని చెప్పేసి అందరూ ఇంకా అదే బాగా సెలబ్రేషన్ బాగా చేసుకుంటారు. అది
కోడి పందాలు ఆడతారు.
వెళ్తావు? చూస్తా, చూడడానికి వెళ్తావు?
భీమవరం. అది
భీమవరం వెళ్ళిపోతావు, మాది భీమవరమే.
అంటే నార్మల్గా వారి ఇప్పుడు పంటలు పండిస్తారు కదా రైతులు, ఇప్పుడు ఈ జనవరికి అందరికీ తల చేతికి వస్తుంది పంట. పంట చేతికి వచ్చి వాళ్ళకి ఏమైనా సంపాదన వస్తుంది, సంపాదనం సంపాదనం దీనివల్ల వాళ్ళు పండుగ చేసుకోవడానికి కొంచెం ఆసక్తి చూపుతారు. ఎందుకంటే ఇది నార్మల్గా ఇన్కమ్ ఇన్కమ్ సోర్స్ అనేది ఈ జనవరి మంత్లోనే వస్తుంది వాళ్ళు పండించిన పంటలకు. అందుకే సంక్రాంతి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు.
ఈ సంక్రాంతి అనేది రవి సంక్రమణలోకి ప్రవేశిస్తున్నాడు, సంక్రాంతిగా పండుగ జరుపుకుంటున్నారు. ఆంధ్రాలో అత్యధిక శాతం జరుపుకుంటారు, తెలంగాణలో కూడా జరుపుకుంటున్నారు సంక్రాంతి. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ కూడా బ్రహ్మాండంగా కార్యక్రమం చేసుకుంటారు. ఇక్కడ పందాలు ఉంటాయి, ఇక్కడ మామూలుగా వేడుకలు మాత్రమే జరుపుకుంటారు. చాలా సంతోషం.
నువ్వు ఎలా సెలబ్రేట్ చేసుకుంటావు సంక్రాంతికి?
నేను కైట్స్ ఎగరేస్తా ఫస్ట్.
కైట్స్ ఎగరేస్తా.
కోడి పందాలు ఆడతాం, ఫ్రెండ్స్ అందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేస్తాం
ఫుల్గా. సంక్రాంతికి ఇంటికి వెళ్తున్నారు కదా?
వెళ్తున్నానండి, కంపల్సరీగా వెళ్ళాలి కదా.
ఎక్కడ ఏ ఊరు?
మాది కడప అండి.
అక్కడ ఏదో ఫేమస్ ఫుడ్ రాగి సంకటి, నాటుకోడి.
అవునండి.
అదే సంక్రాంతి అంటే పిండి వంటలు గుర్తు.
అబ్బా, అది మరి అది చెప్పు ముందు, పిండి వంటలు చెప్పు. చూడటానికి బాగా బాగా తింటావు అనుకుంటా కదా?
బాగా తింటా.
సంక్రాంతి అంటే పతంగులు ఎగరేస్తూ ఉంటారు, అందరూ మంచిగా బయటకు వెళ్ళి గడుపుతూ ఉంటారు. ఈ ఫ్యామిలీతో గడుపుతారు, ఫ్రెండ్స్తో గడుపుతూ ఉంటారు, సంతోషంగా ఉంటారు అంతే.
ఇప్పుడు ఇక్కడ సంక్రాంతికి నువ్వు పతంగులు ఎగరేస్తావా?
నాకు రాదు ఎగరేస్తాం.
మీ ఫ్రెండ్స్ ఎగరేస్తారా? మరి ఇప్పుడు సంక్రాంతి నువ్వు ఎలా సెలబ్రేట్ చేసుకుంటావు మరి?
మంచిగా.
సంక్రాంతి అంటే బేసిక్గా అందరికీ గుర్తొచ్చేది ముగ్గులు, గొబ్బెమ్మలు, రంగోలీస్, కోడి పందాలు, పిండి వంటలు, ఫ్యామిలీతో గ్యాదర్ అవి సెలబ్రేట్ చేసుకోవడాన్ని మెయిన్గా సంక్రాంతి అనుకుంటారు.
పల్లెటూర్లలో వాళ్ళు ఆరు నెలలు కష్టపడి పంటలు పండించి అంత చేతికి వచ్చాక ఇప్పుడు ఈ పండుగ ఎంజాయ్గా జరుపుకుంటారు.
కొత్త బట్టలు వేసుకుంటాను.
ఒరే కొత్త బట్టలు వేసుకుంటా, బట్టలు లేకుండా తిరుగుతాను ఎవడు అడిగాడు నిన్నది? సంక్రాంతి అంటే ఏం చెప్పు?
ఆనందం.
ఆనందం. వీడికి ఆనందం అన్న మాట తప్ప ఇంకేం రా. ఏంటి అసలు కైట్స్ ఏంటి అసలు ఆ ఇంపార్టెన్స్ ఏంటి? కైట్స్ ఎందుకు ఎగరేస్తారు? జస్ట్ ఎంటర్టైన్మెంటా లేదంటే ఏదైనా సాంప్రదాయపరంగా వచ్చింది అది?
సాంప్రదాయంగానే అనుకుంటా.
అవునా? మీరు మీరు వెళ్తారు కోడి పందాలు వెళ్తారా?
మాకు ఆల్రెడీ కోడి కూడా పెంచుతున్నాం అక్కడ.
ఓహో, నువ్వు మాత్రం బాగా తింటావు కదా?
అక్కడ మా కోడి.
అది నీకు బాగా ఇష్టమైంది ఏంటి? బాగా ఇష్టమైన ఫుడ్ ఏంటి?
అన్ని తింటా, చికెన్, మటన్, చేపలు, అన్నీ, పిండి వంటలు.
బాగా పందాలు, కోడి పందాలు ఉంటాయి అన్నమాట. బెట్టింగ్ బాగుంటుంది. సో బెట్టింగ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. కోడి పందాలు ఒకటి, మంచి మంచి డిషెస్, ఫుడ్ కూడా బాగా వెరైటీ వెరైటీ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట ఇంటి దగ్గర.
నీకు బాగా ఇష్టమైన ఏంటి?
బాగా ఇష్టమైన అంటే పూరి.
అబ్బా, చూడడానికి మరి పూరిలా ఉన్నాను అన్న.
సంక్రాంతి పాడి పంటలు అవన్నీ చేతికి వచ్చే సమయం. సో ఆ టైంలో ఏం చేస్తారంటే ఇంకా అందరూ హ్యాపీగా ఉండడం కోసం అందరూ పిండి వంటలు చేసుకొని ఆనందంగా జరుపుతారు. చిన్నపిల్లలకి భోగి పండ్లు అవన్నీ వేసి హ్యాపీగా ఉండాలి, వాళ్ళు హెల్తీగా ఉండాలి అని భోగి మంటలు వేస్తారు.
అంటే ఆ రోజు ముగ్గులు వేస్తారు.
నువ్వు వేస్తావా?
ముందు? అంటే లేడీస్ వేస్తారు.
Okay, ladies. Yeah.
ఇంకా ఇంకేం చేస్తారు? మళ్ళీ పతంగిలు ఎగరేస్తారు.
సంక్రాంతి అంటే పిండి వంటలు చేస్తాము, పొద్దున లేస్తాము, ముగ్గులు వేస్తారు, పిల్లలు కొత్త బట్టలు తీసు తొడుక్కుంటారు, ఇంకా అంతే. ఇక
లైట్లు ఎగరేస్తారు. ఇంకోటి ఏంటంటే పండుగకి ఎంజాయ్ చేస్తారు అందరూ. అందరూ సంక్రాంతికి ఏంటంటే అందరూ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరూ ఒక ఒక జట్టుగా వచ్చి అందరూ టుగెదర్గా పండుగ చేసుకొని సెలబ్రేషన్, మందు, చికెన్, మటన్ అని పండుగ సంబరాలన్నీ ఉంటాయి. ఇంకా ముగ్గులు పోట్లు వేస్తారు, గంగిరెద్దులు అవి ఇవి ఉంటాయి. ఇంకా పతంగులు ఎగరేస్తారు అందరూ. పైన డీజే పెట్టుకొని ఈ బిల్డింగ్ల మీద ఎక్కేసి అందరూ పతంగులు ఎగరేసుకుంటూ ఎంజాయ్ చేస్తారు.
ముగ్గులు వేస్తాము,
కోడిపందాలు
కోడి పందాలు ఆడతాము, చూస్తాము.
కోడి పందాలు చూస్తావు,
బెట్టింగ్ వేస్తాం కదా, నేనేను చూస్తాం
చూస్తావు. ఎక్కడ మీది భీమవరమా?
గొబ్బెమ్మలు పెట్టి ముగ్గులేసి హరిదాసు పాటలు, హరిదాసు వస్తారు,
గంగిరెద్దులు, గొబ్బెమ్మలు, పిండి వంటలు, కోడి పందాలు
అయితే పక్కా తినాలి కదా, మేము తింటాం.
మీరు చేస్తారు, తింటారా పిండి వంటలు?
తింటాం.
చేయరు.
మాది వండే వంశం కాదు, తినే వంశం.
ఆహా, మీరు నవ్వుతే మీరు చాలా బాగున్నారు, నవ్వుతే ఇంకా బాగుంటారు. ఒకసారి నవ్వచ్చు కదా?
నవ్వడానికా?
I will spend most of the festival days. ఈ త్రీ డేస్ ఉంది కదా పొంగల్, బాగా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట ఫ్యామిలీ మెంబర్స్తో, క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్తో. త్రూఅవుట్ the year మనకి Christmas, new year, Sankranti, Dasara అన్నీ వస్తూ ఉంటాయి అనమాట. కానీ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేది మాత్రం ఈ ఫెస్టివల్తోనే అనమాట. నేను
ఇందులో పెద్ద పూజలు అలాంటివి ఏమి ఉండవు, కానీ it's just festival of gathering together and spending time with family.
Sankranti అంటే మూడు మూడు రోజులు చేస్తారు. మూడు రోజులు ఎందుకు చేస్తారు?
ఒకరోజు చిన్నపిల్లలకు అవి భోగి భోగి పండ్లు అని పోస్తారు, భోగి మంటలు కాలుస్తారు. ఒకరోజు నువ్వుల రొట్టెలు చేసుకుంటారు, ఒకరోజు మటన్ చికెన్ వండుకుంటారు, కొంచెం తాగడం తినడం ఎంజాయ్ చేసుకుంటారు.
పేగట ఆడతాము, తాగుతాం, తింటాం, డాన్స్ అన్ని చేస్తాం.
తాగుతావు? శుభ్రంగా చికెన్ మటన్ ఫసక్, అవునా? ఫసక్ ఫుల్ బాటిల్ ఫసక్. సంక్రాంతి అంటే ఏంటి సార్?
సంక్రాంతి అంటే రేగు పండ్లు, తర్వాత గొబ్బెమ్మలు, తర్వాత పేడ, అన్ని పూలు అవన్నీ కలిపి ఒక ఏంటంటే రోగ నివారణ శక్తి అనేది దాంట్లో ఉంటుంది కాబట్టి అది ఇంటి ముందు పెట్టేసేసి ఉత్సవాలు చేసుకుంటారు. తర్వాత ఇది మళ్ళీ వీళ్ళు ఉంటారు కదా గంగిరెద్దులు, వాళ్ళు వస్తారు, ఆటలు ఉంటాయి. తర్వాత అడుక్కు అడుక్కునేటోళ్ళు వస్తారు. అవి పెద్ద పండుగ అంటే గ్రామాలలో ఎక్కువ పండుగ ఉంటుంది కాబట్టి ఇక్కడ సిటీలలో పెద్దగా ఉండదు. గ్రామాలలో ఇలాంటి వ్యవహారాలు మన పక్కింటి పక్కింటి వాళ్ళకు కూడా తెలియదు. అదే గ్రామాలలో అయితే పెద్ద ఎత్తున జాతరలాగానే ఉంటాయి. పెద్ద పెద్ద పందాలు, కోడి పందాలు, ఎడ్ల పందాలు, వివిధ రకాలైనటువంటి పందాలు ఉంటాయి అన్నట్టు. అట్లా ఘనంగా జరుపుకునేటువంటి పండుగ సంక్రాంతి.
ఫస్ట్ రోజు వచ్చేసి గొబ్బెమ్మలు పెడతారు. తర్వాత భోగి పండుగ అని చెప్పి పిల్లలకు, పుట్టిన పిల్లలకు రేగికాయలేసి ఇది చేస్తారు పెద్దలందరూ, వాళ్ళకి మంచిగా ఉండాలి. భోగి పండుగ పెద్ద సంక్రాంతి పండుగ సంక్రాంతి చేస్తాడనమాట మకరుడు. కాబట్టి ఆ రోజున మకర సంక్రాంతిని పేరు వస్తుంది. మూడో రోజు వచ్చేసి జీవహింస చేస్తారు పాపం. పొట్టెళ్ళు, పోలు, కోళ్ళు అన్నీ కోసుకుని జల్సా హ్యాపీ చేస్తారు.
ఇది రాజమండ్రినా?
కాదు, హైదరాబాదే.
మీరు నువ్వెలా ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటావు? ఇక్కడ పతంగులు బాగా.
పతంగులు ఎగిరేసి.
అంటే పతంగులు ఎగరడం ఇంకా ఇంపార్టెన్స్ ఏంటి?
Time pass.
మరి టికెట్ బుక్ చేసుకున్నారు మీరు? మూడేసి వేలు నాలుగేసి వేలు టికెట్లు ఉండి ఎలాగ ఉంది సామాన్యుడు ఎలాగ అసలు ఎలా బతక బతకగలడు, ఎలా వెళ్ళగలరు ఇంటికి? ట్రావెల్స్ తీవ్రంగా ఖండించాలి అది. నేను భీమవరం వెళ్ళాలి పండక్కి, టికెట్ చూస్తే నాలుగు వేలు ఉంది, ఎవడెత్తాడో? ఇది మా
ఇది చాలా ఎలా అంటే ఛాన్స్ వచ్చిందని అన్నీ పెంచేస్తున్నారు. ఇట్లా చేసి కొంతమందికి ఇబ్బంది అవుతుంది.
చాలా మంది పూర్ కూడా ఉంటారు కదా, కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళంటే కొంచెం చేసుకుంటారు, కానీ పూర్ వాళ్ళు ఎలా అప్పుడప్పుడే కదా వాళ్ళు వెళ్ళేది కూడా ఇంటికి, కొంచెం తగ్గిస్తే బాగుంటుంది.
మీరు వెళ్తారా ఏమన్నా వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి? ఏమన్నా ఇప్పుడు పొంగల్కి వెళ్తున్నారా?
ఆ, వెళ్తున్నాము, బట్ విజయవాడ వెళ్తున్నాము.
ఇప్పుడు ట్రావెల్ టికెట్ బుక్ చేసుకున్నారా?
ఆ, చేసుకున్నాను, బట్ తత్కాల్ చేసుకోవాల్సి వచ్చింది.
ట్రైనా?
టికెట్స్ చాలా టూ మచ్ కాస్ట్లీ. ఆ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు చేస్తున్నారు ఒక్కొక్కళ్ళకి. మరి దాన్ని ఎందుకు ఖండించట్లేదు I don't know exactly.
నీ పేరేంటమ్మా? మీది రాజమండ్రినా?
నన్ను పేరు అడగలేదు.
నీ పేరేంటి?
ప్రసన్న. బాగుందనాలి పేరు. పేరు చెప్పినప్పుడు బాగుందనాలి.
నీ పేరేంటి?
ప్రసన్న.
చాలా చాలా బాగుంది పేరు. క్లాప్స్ కొట్టండి, పేరు బాగుంది అమ్మ అయితే. నీ పేరేంటి?
సునీల్.
సునీల్
మా ఊరడే సునీల్ కూడా.
ఆహా. అక్కడ ఏమో అమ్మాయి ఉందండి, అటు చూస్తున్నావు ఇక్కడికి ఇక్కడ చూడొచ్చు కెమెరాకి. మరి అమ్మాయి ఉన్నట్టు అటు చూస్తావేంటి? కోడి పందాలకి వెళ్తావా?
చూస్తాం.
కోడి పందాలకి చూస్తాం,
చూస్తాం, ఎంకరేజ్ చేస్తాం.
ఏంటి? కమాన్ కమాన్ కమాన్. కోడి కోలినా?
కోళ్ళనే. మా కోడిని మేము ఎంకరేజ్ చేసుకుంటాం.
హ్యాపీ సంక్రాంతి అందరికీ. అందరూ బాగా జరుపుకోండి. అందరి ఇళ్లలో ఏమంటారు, బాగా ధనము అన్ని రావాలి, సుఖశాంతులు కలగాలని కోరుకుంటూ హ్యాపీ సంక్రాంతి.
కోసం వెయిటింగ్ త్రీ డేస్ కోసం అంతే. త్రీ డేస్ రావాలి, పాదం ఇలా పైన పెట్టాలి, వెళ్ళిపోవాలి.
ఆహా, ఓరి అమ్మ మంచి ఊపు మీద ఉన్నారు అయితే, రచ్చ రచ్చ చేస్తారు అయితే.
హ్యాపీ సంక్రాంతి.